మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం నలభైవ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పునీత వాలెంటీన్ గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
వ్యాలంటీన్స్ డే మీరు విని ఉంటారు కదా. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికులందరూ కూడా, అమ్మాయిలు అబ్బాయిలు లవర్స్ ఫ్లవర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. గ్రీటింగ్ కార్డ్స్ కూడా వ్యాలంటీన్స్ డే ప్రత్యేకంగా గ్రీటింగ్ కార్డ్స్ ప్రింట్ చేస్తారు కదా. అలా ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కావచ్చండి, సెల్ ఫోన్లో నాకు మెసేజ్ వచ్చింది వ్యాలంటీన్స్ డే అని. ఇంకా అన్నీ పెట్టారనమాట, హ్యాపీ వ్యాలంటీన్స్ డే అని, ఫ్లవర్సు, హార్ట్, లవ్ అని. ఏంటబ్బా ఇది అని ఇంకా నాకు తర్వాత ఎందుకు అది పునీతుల పుస్తకంలో చూసినట్లుగా అనిపించింది అనమాట. పునీతుల బుక్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరు ఏ రోజు పునీతులు అయ్యారంటే ఎప్పుడు పరలోకంలోనికి వెళ్ళారో అది పరలోకంలో పుట్టినరోజు అనమాట. ఒక యేసు ప్రభు యొక్క పుట్టినరోజు, ఆ తర్వాత మరియ తల్లి, జాన్ the Baptist చేస్తారండి. మిగతా వాళ్ళు పరలోకానికి వెళ్ళిన రోజు అనమాట. ఈయన కూడా పరలోకానికి వెళ్ళిన రోజు. అసలు ఈ వీళ్ళేమో వ్యాలంటీన్స్ డే అని లవర్స్ డే అంటున్నారు, మరి పునీతులు ఉన్నారు అని అప్పుడు చదివాను అనమాట. అప్పటి వరకు చదవలేదు. అందరి గురించి నాకు కూడా తెలియదండి పునీతుల గురించి, కానీ ఎవరి గురించి తెలుసో వాళ్ళని గురించి రాశాను, పాటిస్తాను అనమాట. ఇంకా అప్పుడు ఫిబ్రవరి పద్నాలుగున చదివితే ఎవరు ఈయన అని రెండు వందల అరవై తొమ్మిదిలో ఈయనని కత్తితో నరికి చంపేస్తారండి. అంటే మూడో శతాబ్దం చివరిలో కదా. ఈయన రోమ ఈయన రోమ్లో జన్మిస్తారండి. ఒక క్రిస్టియన్ అనమాట. తర్వాత మెడికల్ డాక్టర్, ఫాదర్ కూడా, ఫాదర్ అవుతారు. ఈ రోమ్లో చాలామంది యేసు ప్రభు కొరకు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతారండి. పునీత ఆగ్నెస్ చూసారు, పన్నెండు సంవత్సరాల అమ్మాయి యేసు ప్రభు కొరకు మరణించాలని ఆమె ఉవ్విళ్ళూరుతుందన్నమాట. పునీత సిసిలియా, వీళ్ళందరూ కూడా. సో ప్రొద్దున ఆయన గురించి ధ్యానిస్తుంటే అప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, రోమ్లో క్రీస్తు శకం నలభై రెండు నుంచి అరవై ఆరు వరకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పేతురు యోహాన్ ఇద్దరూ కలిసి సువార్త బోధిస్తారు. ఎంత స్ట్రాంగ్గా ఎంత స్ట్రాంగ్గా పునాది వేస్తారంటే వాళ్ళు క్రైస్తవులైన వాళ్ళు అప్పుడప్పుడే కదండి అది, అంటే యేసు ప్రభువుని విశ్వసిస్తూ ఉన్నారు రోమ్లో ఉన్న వాళ్ళు అనమాట. అప్పుడు వాళ్ళ దేవతల్ని విడిచిపెట్టి యేసు ప్రభుని అంగీకరిస్తూ ఉన్నారు. కానీ ఎంత స్ట్రాంగ్గా పేతురు బోధిస్తాడంటే ఆయన మరణించిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా యేసు ప్రభు కొరకు మరణించాలని వాళ్ళు కోరుకొని మళ్ళీ మరణించేవాళ్ళు అనమాట. అలా బోధించారు. అప్పుడు ప్రభు చెప్పారు, ఇంకా చూడమ్మా, పేతురుని అరవై ఏడులో మరి వాటికన్ కొండ మీద ఆ నీరో చక్రవర్తి గార్డెన్స్లో ఒక కొండ, ఆ వాటికన్ కొండ మీద తలక్రిందులుగా సిలువ వేస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆయన బోధనల ద్వారా రక్షణ పొందారో వాళ్ళందరూ ఆ సిలువ మార్గంలో ఆయన వెంట ఉంటారు కదా. యేసు ప్రభు వెనకాల స్త్రీలు ఉన్నారు, ఆయన ఏడుస్తూ ఉన్నారనమాట. గలిలియా నుండి ఆయనకి సేవ చేసి అక్కడి నుంచి ఆయనతో ఆయనను వెంబడించిన వాళ్ళు. ఇప్పుడు పేతురుతో వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఎవరికి సువార్త బోధించాడో వాళ్ళందరి ఎదుట ఆయన సిలువని మోసి తర్వాత ఆయనని సిలువ వేస్తుంటే ఏమని బోధించి ఉంటారు? మన యేసు ప్రభు మన కొరకు సిలువలో మరణించారు, తన రక్తాన్ని ఇచ్చారు, మీరు నాకు సాక్షులు అని చెప్పారు. మనం కూడా ఆయన ఎలా మనల్ని ప్రేమించాడో మనం కూడా ఆయనను ప్రేమించాలి. ఆయన తన సర్వస్వాన్ని మన కొరకు ఇచ్చారు, మనం కూడా మన సర్వస్వాన్ని ఆయనకి ఇవ్వాలి. అంతోని వారు అదే చెప్తారనమాట. He gave fully of himself to us. ఆయన పూర్తిగా తన సమస్తాన్ని మన కొరకు ఇచ్చాడు, చివరి రక్తపు బొట్టు కూడా. మనం కూడా పూర్తిగా తనకి మనల్ని సమర్పించుకోవాలి. పౌలు మరియ తల్లితోనే మొదలవుతుంది నూతన నిబంధన. ఈ లోక సంబంధమైనవి ఇవ్వడం కాదు, కానీ మనం ఏమి ఇవ్వాలి దేవునికంటే మన దేహాన్ని పరిశుద్ధంగా ఆయనకు సమర్పించాలి. ఆయన మన దేహంలో నివసిస్తూ ఆయన మన ద్వారా అనేకులను రక్షించాలి. అది దేవుడు కోరుకునేది. మనం ఏం చేశాము, ఏం కట్టించాము, ఏమి ప్రీచింగ్ చేశాము అది కూడా కాదు, ఏం అద్భుతాలు చేశాం కూడా కాదు. మనం యేసు ప్రభుకి సాక్షులుగా ఏమి బోధించకపోయినా పరిశుద్ధంగా, నీతిగా, ప్రేమ కలిగి న్యాయంగా జీవించాలి. మీరు నాకు సాక్షులు. God is not interested in what we achieve.
but what we are. ఆయనకి సాక్షులుగా. అందుకే పునీత బెర్నదత్తమ్మ కానీ ఆగ్నేస్ అమ్మ కానీ మీరు పునీతులను తీసుకుంటే వాళ్ళేం పెద్ద ప్రీచింగ్ చేయలేదు. అల్ఫోన్సమ్మ గారు ఎవరిని తీసుకున్న చిన్న తెరేసమ్మ గారు నాలుగు గోడల మధ్య ఉన్నారు. కానీ యేసు ప్రభుకి సాక్షులుగా పరిశుద్ధంగా జీవించారండి. ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవిస్తే ఆ వ్యక్తిలో యేసు ప్రభు నివసిస్తూ ఆయన అనేకులను రక్షించగలుగుతాడు. కనుక మనల్ని ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలా పేతురు బోధించాడండి. అలా బోధిస్తూ బోధిస్తూ సిలువలో ఆయనని కొట్టినప్పుడు ఆయన చివరి రక్తపు బొట్టు కూడా భూమి మీద పడుతుంది. అందుకే అక్కడి నుంచే మరి పేతురు మరణించిన వాటికన్ కొండ మీద ఇప్పుడు పరిశుద్ధ తండ్రి గారు పాపు గారికి అది రెసిడెన్స్ అయిపోయింది అనమాట. సెయింట్ పీటర్స్ బెసిలికా ఆయన చిందిన రక్తంలో నుంచి అనమాట. ఎంతమంది రోమ్లో నుంచి, ఇటలీలో నుంచి పునీతులు వచ్చారండి. ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు, ఎంతమంది, చిన్న అమ్మాయి మరియ గొరెట్టి, ఈయన చిందిన రక్తం అండి. వాళ్ళు కళ్ళతో చూశారనమాట. యేసు ప్రభు మంచి కాపరి, నేను మీ కొరకు ప్రాణం ఇస్తాను. అలాగే పేతురు మంచి కాపరి, తన గొర్రెల కొరకు ప్రాణాన్ని ఇచ్చారు. యేసు ప్రభు చెప్తారు, నన్ను ప్రేమిస్తున్నావా పేతురు అంటే, అవును ప్రభు అంటే, అయితే నా గొర్రెలను మేపు, నువ్వు నన్ను ప్రేమిస్తే నా గొర్రెల్ని మేపు. అదే బోధించేవాళ్ళండి అపోస్తులు. యేసు ప్రభు మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని ఇచ్చాడు. మనం ఏం చేయాలంటే కృతజ్ఞతగా మన పొరుగు వాళ్ళని ప్రేమించాలి. అది ఎప్పుడు ఈ వ్యాలంటీన్ ఫాదర్ గారు కూడా అదే చెప్తారనమాట. Let us celebrate God's love by loving our neighbours. We ought to love every one and every one has to be loved. మనం దేవుని యొక్క ప్రేమ ఎలా కొనియాడాలంటే మన పొరుగు వాళ్ళని ప్రేమించడం ద్వారా. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు ఎలా దాన్ని చూపించాలంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించడం ద్వారా అన్నమాట. ప్రతి మనిషిని ప్రేమించాలి, ప్రతి మనిషి ప్రేమించబడాలంట. ప్రతి మనిషి, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా వాళ్ళు కాకుండా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ దేవుని బిడ్డలేనండి. మన దేశంలో ఉన్న వాళ్ళని ప్రేమించాలి, వేరే దేశంలో ఉన్న వాళ్ళని చంపాలి, అది దేవుని సిద్ధాంతం కాదండి. అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా దేవుని బిడ్డలే కనుక అందరినీ ప్రేమించాలి. ఇది మరి యేసు ప్రభు యొక్క సిద్ధాంతము. దాన్నే వీళ్ళందరూ పాటించారు. పేతురు అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు అనమాట వీళ్ళంతా. ఈయన కూడా వ్యాలంటీన్ గారు కూడా మరి ఆయన మెడికల్ డాక్టర్ అండి, అలాగే ఫాదర్ గారు కూడా అనమాట. సో ఆయన ఎలా సేవ చేసేవాళ్ళంటే పేతురుని మాదిరిగా పెట్టుకొని ఆయన ఒక డాక్టర్గా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి రోగులకి సేవ చేసేవాళ్ళు.
ఆ తర్వాత వాళ్ళని పేదవాళ్ళని ప్రేమిస్తూ తన దగ్గర ఏదైనా ఉంటే ఎవరైనా ఉన్నవాళ్ళు ఇస్తే అది తీసుకెళ్ళి పేదవాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇలా మొదలైందండి ఈ క్రీస్తు సంఘము. ఇలా మొదలైంది. యేసు ప్రభు నుంచి శిష్యుల నుంచి వాళ్ళ శిష్యులకి ఇలా మొదలవుతుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే క్లాడియస్ చక్రవర్తి క్రైస్తవులని హింసించి వాళ్ళని చెరసాల్లో పెట్టి చంపేవాళ్ళండి. వీళ్ళు క్రైస్తవులు అని తెలియగానే వాళ్ళని బంధిస్తారు. తర్వాత ఒక డేట్ పెడతారనమాట. కొలోసియం అంటే పెద్ద స్టేడియంలో ఇదిగో వీళ్ళని మేము సింహాలకి వేయబోతున్నాం. అలాగే ఇన్యాసి వారిని వేస్తారు కదండి, యాంటీయోక్ ఇన్యాసి వారు. ఇదిగో ఆగ్నెస్ని గడ్డివాము మీద పెట్టి కాల్ చేస్తున్నాం. చూడ్డానికి క్రికెట్ చూడ్డానికి వచ్చినట్లుగా వచ్చేవాళ్ళు అనమాట. సో అలా ఎవరినైనా బంధించినప్పుడు క్లాడియస్ చక్రవర్తి ఈయన రహస్యంగా వెళ్ళి రిస్క్ తీసుకొని వాళ్ళని కాపాడేవాళ్ళంట. చెరసాలకి వెళ్ళి వాళ్ళకి యేసుప్రభుని గురించి చెప్తూ ఉండేవాళ్ళంట. మనం మరణిస్తే వెంటనే పరలోకానికి వెళ్తాం, అక్కడ ప్రభు దగ్గర ఉంటాం అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండేవాళ్ళంట. అప్పుడు ఈ క్లాడియస్ చక్రవర్తి ఒక ఆజ్ఞ జారీ చేస్తాడంటండి. ఏంటంటే ఈ యుద్ధం చేసే రోమా సైనికులు పెళ్లి చేసుకోకూడదని. ఎందుకంటే ఆ సైన్యాధికారి చెప్తాడంట, ఈ సైనికులు యుద్ధాన్ని చేయడానికి వచ్చి మహారాజా కొత్తగా పెళ్ళైంది కదా, ఎంతసేపు వాళ్ళ ఆలోచనలన్నీ భార్య మీదకే వెళ్ళిపోతున్నాయి, కాబట్టి మీరు యుద్ధం చేసే సైనికులు పెళ్లి చేసుకోకూడదని ఆజ్ఞ జారీ చేయండి అన్నప్పుడు ఈయన ఆజ్ఞ జారీ చేస్తాడు. యుద్ధం చేసే రోమా సైనికులు వివాహం చేసుకోకూడదని. అప్పుడు మరి ఆ రోమా సైనికులకి కొంతమందికి ఎంగేజ్మెంట్ అయిపోయి ఉంటుంది కదండి. ఆడపిల్లల తల్లులు తండ్రులు ఫాదర్ దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఈ రాజు ఇట్లాంటి ఆజ్ఞ జారీ చేశాడు, మరి మా అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఆయనేమో యుద్ధంలో సైనికుడుగా ఉన్నాడు, మాకు సాయం చేయండి ఫాదర్ అని అడుగుతారనమాట. అప్పుడు ఫాదర్ గారు ఏం చేసేవాళ్ళంటే చాలా రహస్యంగా వీళ్ళ పెళ్ళిళ్ళు చర్చిలో చేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ దంపతులందరూ నూతన దంపతులు సంతోషంగా ప్రేమ జంటలు ఫాదర్ గారికి వందనాలు చెప్పారు, తల్లిదండ్రులు వందనాలు చెప్తారనమాట. అయితే రాజుకి తెలిసిపోతుందండి, రాజశాసనాన్ని ధిక్కరించి ఈయన రోమా సైనికులకి పెళ్ళిళ్ళు చేస్తున్నాడని తెలిసి ఆయనని అరెస్ట్ చేసి తీసుకొని రండి అంటారు. తీసుకొని వచ్చి జైల్లో పెట్టండి. ఒకరోజు ఆయన న్యాయ విచారణకు పిలిచి ఆ కొలోసియంలోనే స్టేడియంలో విచారణకు పిలుస్తారు, ప్రశ్నిస్తారు, ఆ తర్వాత వాళ్ళని చంపేస్తారనమాట. సో అప్పటి వరకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి అని జైల్లో పెడతారండి ఫాదర్ గారిని. ఆ జైల్లో పెట్టిన తర్వాత ఫాదర్ గారు అక్కడ కూడా ఊరుకుంటారండి. అభిషేకం ఇట్లా జీవనదిలాగా ప్రవహిస్తుంది కదా. యిర్మీయా అంటాడు, నీ వాక్యము నా హృదయంలో అగ్నిలాగా మండుతుంది, నేను దాన్ని దాచుకోలేకపోతున్నాను.
ఆ అక్కడ జైల్లో ఉన్న వాళ్ళకి గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళకి సువార్త బోధిస్తూ ఉంటాడనమాట. విన్న వాళ్ళందరికీ ఆశ్చర్యం, అవునా, దేవుడు యేసు ప్రభులాగా పుట్టారా, మా కొరకు రక్తం చిందారా, ఆయన రక్తంలో కడుక్కుంటే పాప క్షమాపణ, మా రోగాలు ఆయన మోసాడా, అవును మా మా పాపాలు, మన పాపాలు, రోగాలు, శాపాలు ఆయన మోసాడు, సిలువలో ఆయన తన మీద వేసుకున్నాడు, మన కొరకు రక్తం చిందాడు. అలా వింటూ వింటూ ఉంటారనమాట. అప్పుడు యేసు ప్రభుని నమ్ముకుంటే ఆయన కళ్ళు కూడా ఇచ్చాడు, మరి నాలుక అలా కుంటి వాళ్ళు నడిచారు, చనిపోయిన వాళ్ళని లేపారు చెప్తూ ఉంటే ఒక గార్డ్ అడుగుతాడనమాట, ఫాదర్ గారు మా అమ్మాయి గుడ్డి అమ్మాయి అండి, కళ్ళు లేవు, మరి మీరు ప్రార్థన చేస్తారా, పుట్టుకతోనే గుడ్డి అమ్మాయి అంటే తీసుకొని రండి ప్రార్థన చేస్తాను, మరి స్వస్థపరిచేది దేవుడే, నాలో ఉన్న యేసు ప్రభు మీ అమ్మాయికి కళ్ళిస్తారని నమ్ముతున్నాను అని చెప్తారు. అప్పుడు ఆ గార్డు తన కూతురు గుడ్డి అమ్మాయిని జైలుకి తీసుకొస్తాడండి చాలా రహస్యంగా. తీసుకొని వచ్చినప్పుడు ఫాదర్ గారు ప్రార్థన చేస్తారు, యేసయ్య మీరు గుడ్డి బర్తిమయికి కళ్ళు ఇచ్చారు కదా, ఈ పాపకు కూడా కన్నులు ఇవ్వండి ప్రభా, యేసు నామంలో ఈ పాపకి కంటి చూపు వచ్చునుగాక అని ప్రార్థన చేస్తారండి. ప్రార్థన చేసిన తర్వాత ఆ అమ్మాయికి కంటి చూపు వస్తుంది. ఆ అమ్మాయి చూస్తుంది అనమాట, ఆ పుట్టు గుడ్డి అమ్మాయి. అప్పుడు అందరికీ జైల్లో ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా ఆ ఇంటి వాళ్ళు, బంధువులు కానీ అందరూ అనమాట. ఎందుకంటే అమ్మాయి గుడ్డి అమ్మాయి ఇప్పుడు చూస్తుంది. ఎలా అంటే ఫాదర్ గారు ప్రార్థించారు, యేసు నామంలో యేసు ప్రభు గురించి చెప్పారు. ఊరికే ప్రార్థించారండి ఫాదర్స్ అప్పట్లో దైవజనులు. అంటే ఇప్పుడు కూడా యేసు ప్రభు యొక్క వాక్యాన్ని గురించి చెప్పిన తర్వాత మీరు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదు ఆరు ఏడు చూస్తే కొండ మీద వాక్యాన్ని ప్రసంగిస్తారు యేసు ప్రభు. కొండ మీద ప్రసంగం, క్రింద ఉండి ఆ కుష్ఠరోగి కూడా వింటాడు, వాక్యమంతా హృదయంలో ఉంటుంది. ఆ తర్వాత యేసు ప్రభు కొండ దిగొచ్చినప్పుడు యేసు ప్రభు ఎదుట మోకరించి అడుగుతాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవు. ప్రభు అంటారు, నాకు ఇష్టమే, నీకు స్వస్థత కలుగునుగా. కానీ అతన్ని తాకిన తర్వాత ఆయనకు స్వస్థత. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు యేసు ప్రభుని గురించిన ఆ వాక్యం మీ హృదయంలో ఉండాలి. ఆయన ఎవరు, ఎందుకొరకు ఈ లోకానికి వచ్చారు? స్వస్థత చేయడానికి కాదండి. ఆయన వచ్చింది దేనికంటే మన పాపాల్ని మన్నించడానికి తన శిలువ మరణం ద్వారా. తర్వాత పరలోకానికి వెళ్ళాలంటే ఆయనలాగా జీవించాలి. పరలోక సూత్రాలు చెప్తాడు. నీతిగా, ప్రేమగా, న్యాయంగా, క్షమ కలిగి మనం జీవించాలి.
ఆ పరలోక రాజ్యాన్ని గురించి చెప్తాడనమాట. అవన్నీ మనం తెలుసుకొని మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన రక్తంలో కడుక్కొని పాపాలను ఒప్పుకున్నప్పుడు మనకి క్షమాపణ, పాప క్షమాపణ. ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగు అండి. నేను స్వస్థత గురించి రాసిన పుస్తకంలో రాశాను, ఒక చిన్న పుస్తకాన్ని రాశాను స్వస్థత గురించి. అందులో రాశాను, ప్రభు నాకేం చెప్తారంటే కేవలం స్వస్థత కొరకు రావద్దమ్మా. అక్కడ పేతురు రాస్తాడనమాట. ఏంటి అనంటే మనము పాపమునకు మరణించి నీతికి జీవించినట్లుగా యేసు మన పాపాలు తన మీద వేసుకొని సిలువకి చేర్చారు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత. ఈ స్వస్థత అనేది బోనస్ అన్నమాట. అసలు జీతం ఇస్తారు కదా, పండక్కి బోనస్ ఇస్తారు. అంటే అసలు యేసు ప్రభు ఎందుకు మన కొరకు సిలువలో మరణించారంటే మనము పాపానికి మరణించి నీతికి జీవించాలి కనుక మన పాపం ఆయన మీద వేసుకొని మనకి ఆయన నీతి వస్త్రాన్ని ఇస్తారనమాట. అది అప్పుడు ఎప్పుడైతే పాపానికి మరణిస్తామో, నీతిగా జీవిస్తామో అప్పుడు మనకి స్వస్థత కలుగుతుందన్నమాట ఆయన పొందిన దెబ్బల ద్వారా. ముందు మనకి పాప క్షమాపణ ఆయన శిలువ మరణం ద్వారా, యెషయా యాభై మూడు పది, తర్వాత యాభై మూడు ఐదు అన్నమాట. స్వస్థత తర్వాత బోనస్ అది. కానీ కేవలం స్వస్థత కొరకు లేకపోతే ముత్తంగి ప్రేయర్కి వస్తే, ప్రార్థనకు వస్తే పిల్లలు పుడతారు, పెళ్ళి అవుతుంది, ఇల్లు కట్టుకుంటాము, రోగాలు పోతాయి, కింద వాటి కొరకు కాదండి. అది అర్థం చేసుకోవాలి. యేసుప్రభు వచ్చింది కింద వాటిని ఇవ్వడానికి కాదు, మనం నీతిగా జీవించడానికి. ఈ దేహం దేవుని యొక్క ఆలయం అని ఆ జ్ఞానాన్ని కలిగి దేవుని వాక్యం హృదయంలో రాయబడి దాని ప్రకారం జీవించడానికి అన్నమాట. సో ఎప్పుడైతే ఈ అమ్మాయికి కళ్ళు వస్తాయో అక్కడ నలభై ఆరు మంది రక్షణలోకి వచ్చేస్తారండి. అమ్మో, అది ఇంకా చక్రవర్తికి తెలుస్తుంది. ఈయన జైల్లో పెడితే జైల్లో కూడా ఉన్న అందరినీ క్రైస్తవులుగా చేస్తున్నాడు. అమ్మో, ఈయనని ఇంకా ఎక్కువ రోజులు బ్రతకనిస్తే మంచిది కాదు అని చెప్పి ఇంకా ఆయనను విచారణకు తీసుకొని రండి అంటారు. ఇంకా కూర్చుంటారు చక్రవర్తి అన్నమాట. ఆ విచారణ సీట్లో కూర్చొని న్యాయాధిపతిగా చక్రవర్తిగా ఈయనను తీసుకొని వస్తారు. ఫాదర్ని తీసుకొని వస్తే ఫాదర్ని ప్రశ్నిస్తారనమాట, ఎందుకు అసలు నువ్వు ఇట్లా అందరినీ క్రిస్టియన్స్గా మారుస్తున్నావు? Why are you converting all our people into Christians? What is your opinion about our gods? Who is true God? ఎవరు నిజమైన దేవుడో చెప్పు. ఎందుకు ఇట్లా అందరినీ మారుస్తున్నావు? జైల్లో పడితే జైల్లో కూడా మారుస్తున్నావు ఎందుకు అని అడిగినప్పుడు ఎవరు నిజమైన దేవుడో చెప్పు అంటే అప్పుడు ఏం చెప్తారో మీరు చూడండి అండి, నాకు చాలా నచ్చింది. యేసు ప్రభు ఎవరినైతే తండ్రి అని పిలిచాడో ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ఉన్నవాడు, ఆయనే జీవం గల దేవుడు. కనుక మీరు కూడా ఆయనని నమ్మి రక్షణ పొందండి సార్ అంటాడనమాట. ఆయనే నిజమైన దేవుడా, ఇంకా నన్ను కూడా ఆయన నమ్మమని చెప్తున్నావా అని ఆయనకి ఇంకా ఎక్కువ కోపం అండి, ఇంకా ఉగ్రత అంటారు కదా, కోపం వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి సైనికులను పిలుస్తాడు. పిలిచి ఏమంటాడంటే, గదలు తీసుకొని రండి, కర్రలు తీసుకొని రండి, ఈయనని మోదండి అని. పెద్ద పెద్ద క్లబ్స్ అంటారు చూడండి, ఆ గదలు తీసుకొస్తారు, కర్రలు తీసుకొస్తారు, ఆయనను కొడతారనమాట. కొడితే కింద పడిపోతాడండి. ఇంకా ఆ గాయాలైపోతాయి అన్నమాట. ఆ గాయాల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఆ స్టేడియంలో అందరినీ కూడా పిలిపిస్తాడనమాట. ఇంతమంది పెళ్ళిళ్ళు చేస్తావా రోమా సైనికుల పెళ్ళిళ్ళని, ఆ సైనికులని వాళ్ళ భార్యల్ని, అంటే ఈ ఇంతమంది ప్రేమ జంటలు ఎవరెవరు పెళ్ళిళ్ళు చేశారు వాళ్ళందరి ముందే నేను కత్తితో నరికేస్తానని చెప్తాడనమాట. సో వాళ్ళందరూ వస్తారండి. వాళ్ళందరి ముందు ఫాదర్ గారిని ఇట్లా కొడుతూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద గదలతోటి ఆయన గాయాలయ్యి రక్తం వస్తూ ఉంటుందన్నమాట. శరీరంలోంచి అన్ని చోట్ల నుంచి రక్తం వస్తుంది. ఆ తర్వాత ఇంకా కత్తితో నరికేసేయండి అని చెప్తారండి. అప్పటికే ఆయన తల చిట్లిపోతుంది. తలని కొట్టినప్పుడు తలలోంచి రక్తం, శరీరం అంతా రక్తం, ఇంకా చివరి ఊపిరిలాగా ఉంటుందన్నమాట. అప్పుడు ఆయనని కత్తితో నరికేస్తారు. ఆయన రక్తం అక్కడ స్టేడియంలో రోమ్లో ఏరులై పారుతుందండి. అప్పుడు ఎవరెవరు పెళ్ళిళ్ళు చేశారో వాళ్ళందరూ కూడా ఏడుస్తారు. కానీ ఫాదర్ చెప్తారు, జీసస్ మన కొరకు మరణించారు, రక్తం చిందారు, మీరు కూడా ఆయన కొరకు మీ ప్రాణం ఇవ్వాలి. ఒకరినొకరు దంపతులుగా మీరు త్యాగమైన ప్రేమతో ప్రేమించుకొనండి. మీ వివాహాలు చేయాలని నేను ఈరోజు నా ప్రాణాన్ని అర్పిస్తున్నాను. మీరు కూడా త్యాగమైన ప్రేమతో భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొనండి, ఒకరికొకరు ప్రాణం ఇచ్చేలాగా ఒకరికొకరు సేవ చేసుకొనండి, ఒకరినొకరు మన్నించుకొనండి, చివరి వరకు నమ్మకంగా ఉండండి. ప్రేమ త్యాగం చేస్తుంది, ప్రాణం ఇస్తుంది, ప్రాణం తీసుకోదు. మీ అందరికీ కూడా నా ఆశీర్వాదాలని చెప్పి ఆయన రక్తం చిందుతూ ఆ స్టేడియంలో, ఆ కొలోసియంలో మరణిస్తాడండి. అప్పుడు ఇంకా ఫాదర్ గారిని తీసుకొని వెళ్ళి ఆ ప్రేమ జంటలందరూ ఆయన మృతదేహాన్ని సమాధి చేస్తారండి.
మా కొరకు రక్తం చిందారు యేసుక్రీస్తులాగా. మంచి కాపరి. ఆ సంఘం వాళ్ళు కూడా, మరి ఆ జైల్లో వాళ్ళు కూడా, వాళ్ళందరూ ఎవరు రక్షణ పొందుతారో వాళ్ళందరూ కూడా ఆయన కొరకు విలపిస్తారు. మనం కూడా ఇలా జీవించాలి. ఆయనని అలా సమాధి చేసి ఆయనను బట్టి దేవునికి వందనాలు చెప్తారండి. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు క్రీస్తు శకం రెండు వందల అరవై తొమ్మిదిలో వాలెంటియన్ ఫాదర్ గారు ఈ వివాహాలు చేసినందుకు ఆ ప్రేమ జంటల కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పిస్తారనమాట. ఆ తర్వాత మరుసటి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగు వచ్చినప్పుడు వాళ్ళు ఫాదర్ గారిని జ్ఞాపకం చేసుకొని మరి ఆ బొకేస్ ఆయన సమాధి మీద పెడతారనమాట. అయితే కాలక్రమేణా చూడండి సైతాన్ను ఎట్లా పనిచేస్తాడో. ఆయన త్యాగం చేసి తన ప్రాణాన్ని ఇచ్చాడు వాళ్ళ వివాహాలు జరిపించడానికి. కానీ ఇప్పుడు వివాహాలకి ముందే అలా తిరుగుతూ వ్యాలంటైన్స్ డేని ఎలా మార్చారో చూడండి. ఒక్కసారి ఆయన మాటలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. ఫాదర్ వ్యాలంటైన్ సేయింగ్స్ అండి. Let us celebrate God's love by loving everyone. దైవ ప్రేమ మానవ ప్రేమలో ఎదగాలి. Serve God in man. We ought to love everyone and everyone has to be loved. ప్రతి మనిషిని ప్రేమించాలి, ప్రతి మనిషి ప్రేమించబడాలి. క్లాడియస్ చక్రవర్తి చేసిన శాసనం, యుద్ధం చేయు రోమా సైనికులు వివాహం చేసుకొనరాదు. చక్రవర్తి రెండు ప్రశ్నలు వేస్తారండి ఫాదర్ గారిని. నీవు ఎందులకు అందరినీ క్రైస్తవులుగా మారుస్తున్నావు? Why do you convert ఆ పీపుల్? నిజమైన దేవుడు ఎవరు? Who is true God? Yesu ప్రభు ఎవరినైతే తండ్రి అని పిలిచాడో ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ఉన్నవాడు, ఆయనే జీవం గల దేవుడు. మీరు కూడా ఆయనని నమ్మి రక్షణ పొందండి సార్ అంటాడు. ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుడు యేసు ప్రభుని మన కొరకు కానుకగా ప్రసాదించారు. ప్రభా, దేవుడు అంటే ప్రేమ. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుడిచ్చిన ఆ మనుషుల్ని ప్రేమించాలి. ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, అంతేకాకుండా లోకంలో అందరినీ ప్రేమించాలి. అలా ప్రేమించి ప్రేమికుల కొరకు తన ప్రాణాన్ని అర్పించిన పునీత వాలెంటీన్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ మేం కూడా ప్రభా అందరినీ ప్రేమించడానికి మా హృదయాల్లో ప్రేమని పెట్టమని అడుగుతున్నాం తండ్రి. మీ ప్రేమ వాహిన్లుగా నాయన ఒక నదిలాగా మాలో నుంచి మీ ప్రేమ ప్రవహించాలి, మాటలు క్రియల ద్వారా తండ్రి. ఒక డాక్టర్ అయ్యుండి ఎలా రోగులకి సేవ చేశారు, పేదలకి సహాయం చేశారు ప్రభా, ప్రాణాలిచ్చే అంతగా ప్రభా తండ్రి నాయన ప్రజల్ని ప్రేమించారు. ఆ కృప మాకు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పునీత వాలెంటీన్ గారిలాగా అందరినీ ప్రేమించే కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you. Have a blessed day.